హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఈరోజు విజయవాడలో ఉన్నామన్నమాట. రూమ్ నుంచి ఇప్పుడే టెంపుల్ దర్శించుకోవాలని చెప్పేసి వెళ్తా ఉన్నాము. కొండపైన దుర్గామాత టెంపుల్ ఉంటుంది కదా, విజయవాడ దుర్గమ్మ తల్లి టెంపుల్ దర్శించుకోవాలనేసి అనుకుంటా ఉన్నాం అనమాట. నైన్ థర్టీకి టెంపుల్ క్లోజ్ టైము, ఇప్పుడు ఎయిట్ థర్టీ అవుతా ఉన్నది. ఇంకా రూమ్కి వచ్చి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి బయలుదేరుతా ఉన్నాము. ఎట్లా దర్శనం అవుతుంది ఏంది అనేది చూద్దాము. నైట్లో దర్శనం చేసుకోవాలనేసి అనుకుంటా ఉన్నాం అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనం అయిపోతే రేపు ఇంటికి తిరుగు ప్రయాణం చేయాలి కదా, అందుకోసం అని చెప్పేసి మేము దిగు తిరుపతి నుంచి రోజంతా ట్రావెల్ చేసినాము. ఒక రోజు మొత్తం పట్టింది. మా ఆయన ఎంత తొందరలో ఉన్నా, ఎన్ని పుణ్యక్షేత్రాలు తిరిగేది ఉన్నా డ్రైవింగ్ మాత్రం మెల్లగా చేస్తాడనమాట. సరదాగా ఆడుతూ పాడుతూ పొద్దుటెప్పుడో ఎనిమిది గంటలకు దిగు తిరుపతిలో బయలుదేరి విజయవాడకి వచ్చేసరికి ఇక నైట్ ఎయిట్ థర్టీ అయింది. రూమ్ తీసుకొని రూమ్స్లో స్టే చేసి ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి వెళ్తా ఉన్నాం అనమాట. దుర్గామాత టెంపుల్ అసలు ఎట్లా దర్శనం అవుతుంది ఏందనేది చూడాలి. ఎన్ని అవర్స్ పడుతుందో మరి. ఈ ఎండాకాలం సెలవులలో మేము ఈ ట్రిప్ ఎట్లా పెట్టుకున్నామో అంతంత టైం పడతా ఉన్నది ట్రిప్పుల వల్ల పుణ్యక్షేత్రాలు దర్శించుకోవడము. మేమైతే ఇంత ఇదివరకు ఒకసారి విజయవాడకు వచ్చినాం అనమాట. అప్పుడు పుష్కరాలు ఉండే, పుష్కరాలు అప్పుడు మిల్కి చిన్నగా ఉన్నప్పుడు వచ్చినాం అనమాట. తర్వాత మళ్ళీ ఇప్పుడే రావడము, అది కూడా స్టే చేయడానికనే వచ్చినాం అనమాట. ఒకవేళ తిరుపతి నుంచి ఇంటి వరకు ట్రావెల్ చేసి చాలా కష్టం అయిపోతుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ అరుణాచలం నుంచి తిరుపతిలో స్టే చేసి, తిరుపతి నుంచి ఇప్పుడు విజయవాడలో స్టే చేసినాం. ఇప్పుడు విజయవాడ నుంచి దర్శనం, అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత రేపు ఇంటికి తిరుగు ప్రయాణం చేయబోతున్నాము. దర్శనం ఎట్లా జరుగుతుంది ఏందనేది చూద్దాము. ఇంకా అత్తమ్మ రెడీ అవుతా ఉన్నది, ఇంకా మిల్కి కూడా జుట్టేసేసింది. రూమ్ నుంచి టెంపుల్ దగ్గరికి వచ్చేసినాము. ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ అమ్మవారి దర్శనము అవుతుందో కాదో చూడాలి. టైం ఇంకొక హాఫ్ అన్ అవరే ఉన్నది. దాహం వేసి సోడాలు తాగుతూ ఉన్నారు. ఒకటి థర్టీ రూపీస్ అట. నడిచి నడిచి కొంచెం అలసిపోయినరు. దర్శనానికి నడుస్తూ ఉన్నాం. ఉచిత దర్శనం ఉన్నది, వంద రూపాయల దర్శనం ఉంది, మూడు వందల దర్శనం ఉంది, ఐదు వందల దర్శనం కూడా ఉన్నది. దర్శనం చేసుకొని బయటకు వచ్చేసినాం. మనకు బంగారు గోపురం కనబడుతూ ఉన్నది. లోపలికి కెమెరా తీసుకోవనియరు కాబట్టి బయటకు వచ్చిన తర్వాత వీడియో తీస్తున్నా. గోపురం కనబడుతూ ఉన్నది. అమ్మవారి దర్శనం మస్తు తొందరగా కంప్లీట్ అయిపోయింది. మేము లాస్ట్ మూమెంట్లో రావడం వల్ల పరిగెత్తండి పరిగెత్తండి, గేట్లు మూసేస్తారు పరిగెత్తండి అని అందరూ పంపిస్తూనే ఉన్నారు మమ్మల్ని. నిజంగా మస్తు ఇట్లా దేవత రిసీవ్ చేసుకున్నట్టు అనిపించింది. ఇక్కడికి వచ్చినాక అయ్యగారు కూడా వెళ్ళండి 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 తొందరగా వెళ్ళండి, గేట్లు మూస్తారు అని చెప్పిండ్రు. ఇక్కడ కారు కారు ఎంట్రీ అవ్వడానికి అని చెప్పేసి యాభై రూపాయలు ఛార్జ్ చేసిండ్రు అనమాట. గోపురం దగ్గరనే పై వరకు కూడా కార్లు వస్తున్నాయి. మనకి లైన్స్ కనబడుతున్నాయి కదా, ఈ లైన్స్ లోపల నుంచి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. మంచిగా అనిపించింది ఫాస్ట్గా దర్శనం అయిపోవడం. ఒక పది ఇరవై నిమిషాలలో బయటకు వచ్చేసినాము. ప్రసాదం తీసుకొని తిన్నాము.
మంచి దర్శనం అయిపోయింది. ఇంకా ఇప్పుడు దర్శనం చేసుకుంటే రేపు తొందరగా బయలుదేరవచ్చు. మా ఆయనకు కొంచెం ఏం ఇబ్బంది ఉండదు. రో రేపు రోజంతా ట్రావెల్ అయినా ఇంటికి చేరుకుంటాం అనే ఉద్దేశంగానే నైట్లో దర్శనం చేసుకోవాలనేసి అనుకున్నాము. రేపు టైం ఉంటే అక్కడ వాటర్లో స్నానం, పుణ్యస్నానం చేద్దామనేసి అనుకుంటా ఉన్నాము. ఇంకా కిందికి వెళ్ళిపోతాం. ఇంద్రకీలాద్రి మీద నుంచి కిందికి చూస్తే మొత్తం విజయవాడ అంతా కనబడుతూ ఉంది. లైటింగ్స్తోని సిటీ బాగుంది, సూపర్ ఉంది. ఇంకా ప్రకాశం బ్యారేజ్ కూడా కనబడుతూ ఉంది. వాటరు వ్యూ అయితే బాగుంది, సూపర్ ఉంది. ఇక్కడ నుంచి సిటీ అంతా కనబడుతుంది. ఇక్కడ ఒక అమ్మ ఉన్నది, అన్నదానంకి అని చెప్పేసి పైసలు అడిగితే బావ ఇచ్చి పంపిస్తా ఉన్నాడు. కొండ నుంచి కిందికి వెళ్ళిపోతా ఉన్నాము. మేము విజయవాడలో తీసుకున్న రూము ఎట్లున్నది, ఎంత ప్రైస్కి వచ్చింది అనేది చూద్దాము. మేము మా టూర్లో భాగంగా లాస్ట్గా తీసుకున్న రూమ్ అనమాట ఇది. లాస్ట్గా తీసుకున్న రూమ్. ఇంకా ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. ఇది గోఐబిబో యాప్లో బుక్ చేసుకున్నాము. కొంచెం రేటింగ్స్ ఎక్కువ ఉన్నాయి, బుక్ చేసుకుంటా ఉన్నాము. కంఫర్ట్గా ఉండేటి అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏసీ రూమ్స్ అని చెప్పేసినాం అనమాట. మేము మాకు రెండు రూమ్లు ఇవ్వడం జరిగింది. ఇరవై ఐదు వందలు ఛార్జ్ చేసిండ్రు అనమాట. నాన్ ఏసీ రూమ్స్ కూడా అవైలబుల్లో ఉంటా ఉన్నాయి. కాకపోతే కొంచెం వెదర్ బాగా వేడి ఉన్నది అని చెప్పేసి మేము ఏసీ రూమ్స్ తీసుకున్నాం అనమాట. ఏసీ రాగానే మంచిగా పనిచేస్తూ ఉన్నది, మంచిగా రూమ్ అంతా కూల్గా ఉన్నది. నీట్గా బెడ్షీట్లతో ఇస్తూ ఉన్నారు. ఎక్కడ ఏ రూమ్కి పోయినా ఇగో ఇట్లా కబోర్డ్ ఫినిష్తోని ఇట్లా రూమ్ ఉన్నది. మంచిగా బెడ్స్ వచ్చినాయి, బెడ్షీట్స్ వచ్చినాయి. సోఫా మాత్రం ఒకటే వచ్చింది, టేబుల్ ఏం రాలేదు. అక్కడ ఫోన్స్ పెట్టుకోవడానికి అని చెప్పేసి బెడ్కి ఇరువైపులా టేబుల్స్ ఉన్నాయన్నమాట. ఇంకా ఇటు వచ్చేసి మొత్తం టీవీ యూనిట్. టీవీ యూనిట్కి కబోర్డు మస్తు వెరైటీగా ఇచ్చారు లగేజ్ పెట్టుకోవడానికి. ఇంకా ఇట్లా జరిపితే వచ్చేస్తూ ఉన్నది. లగేజ్ ఇక్కడ పెట్టుకున్నాము. మస్తు పెద్దగా వచ్చింది. ఎంతమంది వచ్చినా లగేజ్ పెట్టుకోవడానికి మస్తు పెద్దగా స్పేసియస్గా వచ్చింది. ఇంకా టీవీ మన మన ఛానల్స్ అన్నీ వస్తూ ఉన్నాయి. ఇక్కడ ఒక టేబుల్ వచ్చింది, పర్సు, ఫోన్స్ అవి ఇవి పెట్టుకోవడానికి అని చెప్పేసి డస్ట్బిన్ డస్ట్బిన్ కూడా వచ్చిర్రు. పైన పుట్టి ఉండి ఇట్లా మంచిగా ఉంటా ఉన్నది. ఇంకా ఏసీ రూమ్ తీసుకున్నా మళ్ళీ ఖచ్చితంగా ఫ్యాన్ ఉంటా ఉన్నది. ఇంకా ఇక్కడ మిర్రర్, మిర్రర్ కింద పెట్టుకోవడానికి అట్లా ఏం ఆప్షన్ రాలేదు, టేబుల్ కానీ లేకపోతే ఏం రాలేదు. ఓన్లీ నిలువుగా అద్దం ఉన్నది. ఇంకా వెస్ట్రన్ వాష్రూమ్ సూపర్ నీట్గా క్లీన్గా ఉన్నది. గీజర్ కూడా ఉన్నది, మంచిగా ఉంది. ఇందులోనే బాత్రూంలోనే సింక్ వచ్చింది. మనకు రెండు సోపులు, రెండు షాంపూలు, రెండు టవల్స్ ఇస్తూ ఉన్నారు. ఇందులో కూడా మిర్రర్ వచ్చి మస్తు నీట్గా ఉన్నది. ఇరవై ఐదు వందలలోనే ఇట్లా ఏసీ రూమ్ దొరకడం అరే విజయవాడలో కొంచెం మంచి అనిపించింది. రెండు రూమ్లు ఇరవై ఐదు వందలకు రావడం ఇంకా మంచి అనిపించింది. ఇంకా మేము ఇప్పుడు కృష్ణానదిలో స్నానం చేసి ఇంటికి బయలుదేరదామనేసి అనుకుంటా ఉన్నాము. ఇది అత్తమ్మ వాళ్ళ రూము. అత్తమ్మ వాళ్ళ రూమ్లో కూడా అన్ని సేమ్ స్పెషాలిటీస్ వచ్చినాయి. కాకపోతే ఈ పెయింటింగ్ ఒకటి ఎక్స్ట్రా వచ్చింది. ఏసీ మంచిగా పనిచేస్తూ ఉన్నది. ఇంకా మామయ్య అయితే టీవీ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు ఇక్కడ.
ప్రతి రూమ్లో ఇట్లా టీవీ ఉండు, కొంచెం టైం పాస్ సెక్షన్గా మంచిగా పనిచేస్తూ ఉన్నది. మా కన్నయ్య ఇప్పుడే లేచిండు. ఇంకా తిరుగు ప్రయాణం మొదలు పెడదాం అత్తమ్మ.
పోవాలి బిడ్డ, ఇక పోదాం.
డెఫినెట్ గా ఈ పార్లర్స్ అది వెళ్ళి చేయించుకోవాలంటే కష్టంగా ఉంటుంది, ఎక్స్పెన్సివ్ గా ఉంటుంది. ఇంట్లో జస్ట్ ఒక టెన్.
కృష్ణానది దగ్గరికి వచ్చేసినాము, స్నానాలు చేద్దామని చూస్తూ ఉన్నాము. కాకపోతే చాలా మంది జనాలు ఉన్నారు. దారిలో కొబ్బరికాయలు అమ్మితే తీసుకున్నాము, ఇక్కడ కొడదామని చెప్పేసి, కృష్ణమ్మ కొడదామని చెప్పేసి. వాటర్ అయితే ప్రకాశం బ్యారేజ్కి యువతల ఫుల్ ఉన్నాయి, అవతల కొన్ని కొన్ని ఉన్నాయి వాటరు. పొద్దు పొద్దున్నే వచ్చేసరికో ఏమో చాలా మంది జనాలు ఉన్నారు. వాటర్ కూడా ఇటు సైడ్ చాలా ఉన్నాయి. వాటర్ లోపలికి పోయి మునగనిస్తలేరు. ఇక్కడ ట్యాప్స్ అరేంజ్ చేసిండ్రు. జల్లు స్నానాలు చేయి ప్రదేశం అట. ఈ ట్యాప్స్ కిందనే స్నానాలు చేసుడు. మరి లోపలికి మొత్తం అన్ని గేట్లు క్లోజ్ చేసేసారు. ఇక్కడ తీసుకున్న కొబ్బరికాయలు కొడతా ఉన్నారు. గంగమ్మ తల్లి విగ్రహం ఉందన్నమాట ఇక్కడ. మా ఆయన లాభం బాగానే చూసుకున్నాడు. లాభం
దేవునికి ఇది వేయింది.
ఆ దేవునికి ఇది పోయింది. ప్రతిసారి మనం గవే క్యాలిక్యులేట్ చేసుకున్నాడు, అన్ని లాభం నడుస్తాయి ఖచ్చితంగా.
సైకిల్ చేస్తే అంటే లాభం నడుస్తుంది ఖచ్చితంగా.
మరి మామయ్య ఏంది ఇంకా అక్కడనే పూజ చేస్తాడు.
టైం పడుతుంది
టైం పడుతుంది డాడీకి. మామయ్య కొద్దిసేపు మొక్కితే కానీ మామయ్యకి మొక్కినట్టు అనిపించదు. మా ఆయన ఫాస్ట్గా మొక్కితే మా ఆయనకు మొక్కినట్టు అనిపిస్తుంది.
దేవుడు వెరేటోళ్ళకి అవకాశం దక్కాలని నేను తొందర మొక్కినట్టు.
వెళ్ళిపోదాం ఇక. ఓహో, వేరేటోళ్ళకి అవకాశం దక్కాలని తొందరగా మొక్కినావా? ఇక్కడ డ్రెస్ చేంజ్ చేసుకునే రూమ్స్ కూడా ఉన్నాయి. ఈ ట్యాప్స్ సౌకర్యం వల్ల తొందర తొందరనే స్నానాలు చేస్తూ ఉన్నారు అందరూ. అందులో మునుగుడు అయితే అలానే ఆడుకుంటుంటారు అని అనుకున్నారో ఏమో అని అలా అయితే పెట్టలేదన్నమాట. లోపలికైతే రానిత్తలేరు. స్నానాలు చేసేసి విజయవాడ నుంచి బయలుదేరుతా ఉన్నాము. ఫుల్ వర్షం స్టార్ట్ అయిపోయింది. మేము స్నానాలు చేసి డ్రెస్సులు మార్చుకున్నామో లేదో, ఎందుకు మార్చుకున్నాంరా దేవుడా అన్నట్టు అయిపోయింది. మళ్ళీ తడిసినాము. మా ఆయన అయితే మొత్తం తడిసి మరి కారు తీసుకురావడానికి పోయిండు. ఒక కిలోమీటర్ అవతలనే కారు పెట్టినాం అనమాట. ఆ అక్కడ నుండి అక్కడి వరకు మళ్ళీ నడుచుకుంటూ పోయి మేము ఉండే దగ్గరికి కారు తీసుకొని వచ్చేసిండు. ఆ మంచిగా జరిగింది విజయవాడ కనకదుర్గమ్మ దర్శనము, ఇంకా ఈ కృష్ణమ్మ నదిలో స్నానం చేసుడు, ఇంకా పిండ ప్రదానం అదంతా చేయలేదు, పుష్కరాలు అప్పుడే చేస్తూ ఉంటాం కదా. నేను మా అమ్మ పేరు మీద, మామయ్యనేమో ఆ మామయ్య వాళ్ళ అమ్మ నాన్న పేర్ల మీద పిండ ప్రదానం చేసేవాళ్ళము. పోయినసారి పుష్కరాలప్పుడు పిండ ప్రదానం అట్లా చేసినాము. ఈసారి ఇంకా టైం లేదు, ఫుల్ వర్షం పడేసరికి ఇంకా ఆ ప్రాసెస్ ఏం పెట్టుకోలేదన్నమాట. ఇంకా ఇంటికి తిరుగు ప్రయాణం అయితే అవుతా ఉన్నాము. డైరెక్ట్ ఇంటికి, ఇక ఏం విజిటింగ్స్ ఏం లేవు. ఇంతే అండి వీడియో. ఇంతవరకు ఈ వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంటికి తిరుగు ప్రయాణం ఎట్లయితావో ఏంది, ఇంత వర్షం ఫుల్ వర్షం కొడతా ఉన్నది. మా ఆయన ఇప్పుడే పెట్రోల్ వేయించుకున్నాడు మూడు వేల ఒక వంద. ఇప్పటిదాకా పెట్రోల్ లేదనమాట. సడన్ గా పెట్రోల్ బంక్ కోసం వెతకాల్సి వచ్చింది. ఇంకా ఇంటికి ఎట్లా చేరుకుంటాము ఏందనేది నెక్స్ట్ వీడియో వస్తుంది. ఆ వీడియోతోని మొత్తం సమ్మర్ ట్రిప్ ను ముగించేస్తాము. చూస్తూనే ఉండండి. Thank you, bye bye.